మన devara ముందు నువ్వెంత ఈ సాంగ్ అనిరుద్ధ్ అయితే కొట్టాడు. కానీ ఈ సినిమానంతా కవర్ చేసింది డిఓపి రత్నవేలు గారు. ఆయన రీసెంట్గా ఒక ట్వీట్ అయితే చేశారు ట్విట్టర్లో, ఈసారి ఎర్ర సముద్రం మొత్తం దేశానంతా ముంచిపోతుంది ఈరోజు సాయంత్రం 5:04. అదేంటి మన devara trailer అయితే రిలీజ్ అవుతుందని ఈయన మనకు ముందే అప్డేట్ అయితే ఇచ్చారు, అది మనందరికీ తెలిసిందే. ఈయన దీంట్లో ఒకటైతే చెప్పారు, ట్రైలర్లో మీకు ట్రైలర్ కట్టు సరికొత్తగా క్రియేట్ చేశారు, ట్రైలర్ కటింగ్స్ కూడా ఇప్పటివరకు నేను ఎన్నో మూవీస్కి అయితే డిఓపిగా వర్క్ చేశాను, కానీ devara గురించి మాత్రం ఒకటే చెప్తున్నా, devara మరో కొత్త రికార్డ్స్ అయితే క్రియేట్ చేస్తుంది ఆల్ ఓవర్ మూవీ ఇండస్ట్రీస్లో అని ఆయన మరోసారి చెప్పడం అయితే జరుగుతుంది. ఇంకా మరి మనం ఒక మాటలో చెప్పొచ్చుకోవచ్చు అంటే ntr గారు అయితే ఈసారి పక్కా బాక్స్ ఆఫీస్ని బద్దలు కొడతారని నేనైతే అనుకుంటున్నా. ఆయన వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న చిన్న చిన్న పాయింట్ అయితే చెప్పారు ఎవరు, రత్నవేలు గారు అయితే డిఓపి, ఆయన అయితే ఒక విషయం అయితే చెప్పారు, నేను ntr గారితో వర్క్ చేసా, ntr గారు కాకుండా దాని ముందు చాలామంది హీరోలతో అయితే వర్క్ చేసా, కానీ చాలామంది హీరోస్ కొన్ని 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 టేక్స్ అయితే తీసుకుంటారు, కానీ ntr అలా కాదు, సింగిల్ టేక్ ఆర్టిస్ట్, సింగిల్ టేక్లోనే ప్రతిదీ అవ్వకొడతారని ఆయన మరోసారి అయితే చెప్పారు. ఆయన అయితే ఒకటే చెప్పారు, దేవరతో ఎర్ర సముద్రం మరొకసారి ఉప్పొంగిపోద్ది, ఇప్పుడు వరకు మీరు వర్షాన్ని చూశారు, వరదను చూశారు, కానీ ఇప్పుడు ఉప్పొంగిపోయే సముద్రాన్ని మీరు ఎప్పుడైనా సరే చూస్తారా అని ఆయన మరోసారి ట్విట్టర్లో పోస్ట్ అయితే పెట్టారు.